అరే, మన చెన్నూరులో గింత పెద్ద షాపింగ్ మాల్ ఓపెన్ చేసి అన్విలో కూడా గింత బిజీ ఉన్నావేంది అన్న నువ్వు?
హాయ్ హాయ్ కావ్యాక్క, బాగున్నావా?
హాయ్ అన్న, నమస్తే. ఎట్లున్నది ఇక్కడ? ఏం ఆఫర్లు పెట్టిల్లు మరి ఇప్పుడు?
రేపు ఓపెనింగ్ ఉంది కాబట్టి పిచ్చి పిచ్చిగా ఆఫర్లు అయితే పెట్టినాము.
ఆ,
ఇవి వచ్చేసి బయట మనకు రెండు వందల ఇరవై అట్లా ఉంటుంది. ఇక్కడ మన సేటు ద్వారా కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మూడు శారీస్ ఇస్తున్నారు.
అవునా? పండగే.
ఉమ్, తర్వాత ఇంకా ఈ బర్బురి అవన్నీ కూడా బయట మార్కెట్లో తొమ్మిది వందల పైన అట్లా ఉంటుంది. మన దగ్గర కేవలం ఆరు వందల చిల్లరలోనే అయిపోతుంది ఇది.
సూపర్.
ఉమ్, ఈ ఫ్యాన్సీ రేంజెస్ అన్నీ కూడా మనం హోల్సేల్ షాప్లకు ధీటైన రేట్లలో జనాలకు అర్థం కాని ఆఫర్లతో పిచ్చెక్కించడానికి అయితే మేము రెడీగా ఉన్నాం.
ఉమ్.
మీ నుంచి కూడా మాకు సపోర్ట్ కావాలి.
మా చెన్నూరు వాళ్ళందరూ రేపు దుమ్ము దులిపేస్తారు ఇక.
ఉమ్, దానికి చెన్నూరు ప్రజలందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్తారని అయితే ఆశిస్తున్నాం. మీరు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాకు సపోర్ట్ చేస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిందే.
ఖచ్చితంగా మా చెన్నూరు వాళ్ళు ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నారు తక్కువ ధరలకు మా మిడిల్ క్లాస్ వాళ్ళకి. ఎప్పుడెప్పుడు అసలు షాపింగ్ మాల్స్ ఓపెన్ చేస్తారు అనుకున్నాం. మీ హలో గైస్, నేనైతే ఘోరంగా షాక్ అవుతున్నా. ఎందుకంటే ఈ చెన్నూరులో హోల్సేల్ అని అనుకున్నా కానీ సూపర్ మార్కెట్ ఉంది, పెళ్లి పిల్ల పెళ్లి కొడుకు కావాల్సిన బట్టలు ఉన్నాయి, మనం డైలీ యూజ్ చేసే ప్రతి ఒక్క సామాన్ అయితే ఇక్కడ ఉంది. సో మీరు రావాలి ఖచ్చితంగా. నా తరపున అన్న తరపున అందరు వచ్చేయండి. శ్రీ Pathhigattaya shopping mall అయితే సక్సెస్ గా మనం నడిపిద్దాం. ఎందుకంటే ఇంత చక్కటి ఆఫర్స్ అయితే ఇంతవరకు చెన్నూరులో ఎవరు పెట్టలే. ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అన్న.
Thank you. ఇది మన ప్రాంతం, మన ప్రాంత షాప్ను మాకు సపోర్ట్ చేయండి.
కంగ్రాచులేషన్స్.
తప్పకుండా మా సపోర్ట్ మీకు ఎప్పటికీ ఉంటుంది. Thank you, thank you.